Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీస్ ఉంటే పెట్టమని చెప్పి అడగడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి కేవలం నలభై రెండు లక్షలకే వస్తుంది. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉందండి దీనికి. లోన్ కూడా వస్తుంది ఈ ప్రాపర్టీకి. డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి ఇది. ఎనభై ఏడు గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. న్యూ హౌస్ ఇది. మనకి చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. కేవలం నలభై రెండు లక్షలకే వచ్చేస్తుంది. Ready to move double bedroom house అండి. తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. నలభై రెండు లక్షలకి డబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది రావడం జరుగుతుంది మనకి. చూసుకోవచ్చు. ఇది టీక్ వుడ్ మెయిన్ డోర్ వస్తుంది కంప్లీట్గా. మెటీరియల్ చాలా క్వాలిటీ వాడడం జరిగిందండి. చాలా బాగుంది. ఇంటీరియర్ డిజైన్ కానీ మొత్తం చాలా బాగా ఇచ్చారండి. ఎనభై ఏడు గజాల్లో కట్టిన హౌస్ ఇది. డబుల్ బెడ్రూమ్ వస్తుంది. హాలు, కిచెను. ఇది హాల్ అండి. హాల్లో సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. పవర్ సప్లై లేదండి ప్రజెంట్, సో అందుకే మనకు లైటింగ్ రావట్లేదు. ఇది టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ కూడా వుడ్తో డిజైన్ చేయడం జరిగింది, బాగుంది. అండ్ ఇది బెడ్రూమ్ వస్తుందండి. బెడ్రూమ్లో విత్ మనకి సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. డిజైన్ కూడా బాగా ఇచ్చారండి. ఫ్లోరింగ్ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ బాగుందండి. ఒక సైడ్ విండో ఇవ్వడం, టూ సైడ్స్ వస్తున్నాయి విండోస్ అనేది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఒక సైడ్ మనకి స్లైడింగ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. Ready to move two B H K house ఇది. కేవలం నలభై రెండు లక్షలకి వస్తుందండి. ఏరియా వచ్చేసి గుంటూరు చుట్టుకొండ దగ్గరలో వస్తుంది. ఎనభై ఏడు గజాల్లో కట్టిన హౌస్ అండి. డబుల్ బెడ్రూమ్ ప్లాన్ ఉంది. ఫేసింగ్ వచ్చేసి దక్షిణం ఫేసింగ్ వస్తుందండి, సౌత్ ఫేసింగ్. రోడ్డు కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్డు వస్తుందండి. Ready to move two B H K house, G plus one plan ఉంది. ఎనభై ఏడు గజాల్లో కట్టిన డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ప్రైస్ వచ్చేసి నలభై రెండు లక్షలు. ఏరియా గుంటూరు చుట్టుకొండ దగ్గరలో వస్తుంది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. ఇవే కాకుండా మా దగ్గర మా దగ్గర ఓపెన్ ప్లాట్స్ ఉంటాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ప్లాట్స్ ఉన్నాయి మా దగ్గర. అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఫ్లోర్కి ఒకటి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయండి. ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, జీ ప్లస్ వన్ హౌస్లు ఉన్నాయి. అండ్ ఇన్వెస్ట్మెంట్ బేసిక్కి తక్కువ బడ్జెట్లో మీకు మంచి హై రిటర్న్స్ వచ్చే ఇన్వెస్ట్మెంట్ బేసిక్ ప్లాట్స్ కూడా మా దగ్గరలో ఉందండి, అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మీకు స్థలం ఉంటే మేము ఓన్గా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి. హై క్వాలిటీ మెటీరియల్ వచ్చేసి మీకు మీరు అనుకున్న విధంగా మీ ప్లాన్ ప్రకారంగా మేము కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి. గుంటూరులో ఇప్పటికీ మేము చాలా కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చామండి. మీకు కూడా కావాలనుకుంటే INDIAN REAL PROPERTIES వారిని సంప్రదించండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మా దగ్గర farm house farm house lands కూడా ఉన్నాయండి. రెడీ టు మూవ్ హౌసెస్ ఉన్నాయి. లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు మనకి ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.